ఏది పోవాలి ఇప్పించుకోవాలా?
ఏడ పోలా?
ఈ పొద్దేమో ఆయన వాళ్ళు రారంట కదా.
ఎందుకు రారు వాళ్ళు?
ఏమో మనకేం ಗೊತ್ತ.
ఎందుకు తెలుసా?
ఇನ್ನು చెప్తారు, ఇನ್ನು.
చంద్రబాబు నాయుడు మీ ఆ వాలంటీర్లు ఇంటింటికి పోయి పెన్షన్ ఇరాదు అని నిలబెట్టినాడు. తెలుగుదేశం వాళ్ళు చేసిండే పని ఇది. మన పార్టీ వైఎస్ఆర్ పార్టీ, జగనన్న పార్టీ ఉండింటే మీకు ఇంచెప్పంతా పెన్షన్ ఇంటికి వస్తుండే కదా. మళ్ళీ నీకు యా ప్రభుత్వం కావాలా?
యాదంటే ఇదే రావాలమ్మా.
ఇదే రావాలా అంటే మనం ఫ్యాన్ ఓటేయాలా? ఇది ఒక నెల మీరు పోయి సచివాలయంలో తెచ్చుకోండి. నెక్స్ట్ మనము ఇంటికే వచ్చేటట్ల జగనన్న చేస్తాడు.
మెట్టు గోవిందరెడ్డి సార్కే వేయాలా, జగనన్నకే వేయాలా. అది వస్తేనే టైంకి వస్తుంది నీకు పింఛను.
రెడ్డి అని నిలబడిండేది. అన్నకి ఓటేయండి, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి. ఖచ్చితంగా మన ఫ్యాన్ గెలిపించుకోవాలి.
మళ్ళీ మీ ఇంటికే వచ్చి తెచ్చిస్తాము వాలంటీర్ ద్వారా.
ఇప్పుడు ఇంటింటి ప్రచారంలో పోతున్నప్పుడు పాపం ముసలమ్మలు, అవ్వ తాత, అవ్వలు తాతలు ఏమంటారంటే, "రోజు మాకు ఈరికల్లా పెన్షన్ రావాల్సి ఉండే, 1వ తారీఖు 5 గంటలకి 6 గంటలకు వచ్చి వాలంటీర్ వచ్చి అవ్వ పెన్షన్, తాత పెన్షన్ ఇస్తూ ఉంటే ఇంతవరకు రాలేదని వాళ్ళకి తెలియదు పాపం, తెలియదు అని చెప్తే వాళ్ళకి అర్థమైంది ఏమంటే ఇంకా తెలియదు కాబట్టి ఇంకా వాళ్ళకి పాపం చంద్రబాబు నాయుడు గారు ఏదో ముసలోళ్ళు, వితంతువులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా, ఇంటి దగ్గర వచ్చి వికలాంగులు అందరూ కూడా ఇంటింటికి ఇచ్చేదామంటే వాలంటీర్లు, దాన్ని కూడా రాకోకుండా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. రెండు మూడు తెలుస్తుంది, సచివాలయం పోవాలా, వాళ్ళందరూ పోయి కూర్చోవాలా, క్యూలో ఉండాలా, అంతమంది ఇబ్బంది, 2 రోజులు టైం పడుతుంది, ఇవి నానా ఇబ్బంది పడతారు. అందుకోసం వాళ్ళు కూడా మార్పు తెలుస్తుంది. మేము చెప్తాం ఒకటే, జగన్మోహన్ రెడ్డి ఉంటేనే మీకు ఇంటి ఇంటికి పథకాలు కానీ పెన్షన్ కానీ వచ్చేది కాబట్టి అది కూడా ఆలోచనలు ఉండాలి. నెక్స్ట్ ఎలక్షన్లో వాళ్ళు సరైన గుణపాఠం, ప్రజలే గుణపాఠం. ఎందుకంటే ప్రతి దానికి కూడా ఇది మంచి పని కూడా అడ్డంకులు కల్పిస్తూ వాలంటీర్ వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడ కూడా ఇది లేదంటే కులం, మతము, పార్టీలు ఎటువంటి అంతా సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థని చంద్రబాబు నాయుడు గారు నిర్వీర్యం చేయడం కాబట్టి దీని యొక్క ఫలితం చిన్నగా ఉంటుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.